Hi అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి మనకి dress మెటీరియల్స్ అండి, cotton dress materials. And cotton dress materials మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. ఓన్లీ 500, 550, 750, 850లో కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఇప్పుడు లైన్ వీడియోలో చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి. న్యూ సబ్స్క్రైబర్కి చాలా చాలా thanks అండి, వీడియోని లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు. అండ్ లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి, లైవ్ వీడియోస్ డైలీ చేస్తూ ఉంటాను. డైలీ ఈవినింగ్ లైవ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ECIL అని. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. అండ్ కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అండ్ ఈ రోజు వచ్చేసి కాటన్ dresses అండి, సమ్మర్ వేర్ లో కాటన్ dresses. ఇది వచ్చేసి క్యాటలాగ్ అండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి దుపట్టా కూడా విత్ కాటన్ తో వస్తుంది, ఫుల్ కాటన్ అన్నమాట, ప్యూర్ కాటన్. మనకి దీంట్లో క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి, ఓన్లీ వన్ వన్ పీస్ అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్. అండ్ ఫ్లోరల్ గా మనకి చున్నీ కూడా సేమ్ బాటమ్ వీవింగ్ లో ఉంటుంది, సేమ్ కలర్ వీవింగ్ తో ఉందండి. 3 పీస్ సెట్ టైప్ లో ఉంది ఇది. మనకి top and bottom without stitching వస్తుంది. ఇవన్నీ without stitching cotton dresses, pure cotton, ఓకేనా. ఫ్లోరల్ గా కొన్ని కొన్ని dresses ఏంటంటే top with stitches and bottom stitching తో విత్ చున్నీ అలా వస్తుంది కదా, అలా కాదు, కాటన్, ప్యూర్ కాటన్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, బాటమ్ అండ్ చున్నీ. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి. డెలివరీ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్, వన్ వన్ పీసెస్ ఉంటాయి. అండ్ డిజైన్ వీవింగ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది మనకి. అండ్ టాప్స్ వన్ ఒక్కొక్క dress ఒక్కొక్క వీవింగ్ లో ఉంటుంది. అవన్నీ చూపిస్తూ ఉంటాను, ఒకసారి చూస్తున్న లైవ్ ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తుండండి వీడియోని, ఓకేనా. ఇది వచ్చేసి ప్రైస్ 500 ఓన్లీ. అండ్ ఇది వచ్చేసి క్యాటలాగ్ పీసెస్ అన్ని ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్యాటలాగ్ పీసెస్ లో మనకి red and yellow colour weaving లో ఉంది, లైన్స్ డిజైన్ తో వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి మనకి బటన్స్ వీవింగ్ లో కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఆరెంజ్ అండ్ ఎల్లో వీవింగ్ లో వచ్చింది. మనకి దుపట్టా కూడా సేమ్ కాటన్ లో వచ్చింది. అండ్ టాప్ కూడా, టాప్ వచ్చేసి విత్ లైన్స్ డిజైన్ తో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ ఇది వచ్చేసి మనకి బాందని డిజైన్ లో బాటమ్ వచ్చింది. మనకి టాప్ లో కూడా బాటమ్ వచ్చేసి డిజైన్ వీవింగ్ తో వస్తుంది చూడండి ఇలా. అండ్ ఫ్లోరల్ గా టాప్ మొత్తం ఇలా లైన్స్ వీవింగ్ తో ఉంటుంది. టాప్ కూడా బాటమ్ కూడా కొంచెం ఇలా లైన్స్ బాటమ్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా సేమ్ వీవింగ్ లో మనకి 2 కలర్స్ వీవింగ్, 2-3 కలర్స్ వీవింగ్ లో వస్తుంది. అండ్ బాందని డిజైన్ తో వస్తుందండి. ఇది వచ్చేసి బాటమ్ వచ్చేసి బాందని డిజైన్ లో అండ్ టాప్ వచ్చేసి మనకి లైన్స్ వీవింగ్ లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, reasonable price. Shipping charges additional గా ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది కదా, ఆన్లైన్ పేమెంట్ కి కానీ వీడియో కాల్ కి కానీ సేమ్ నెంబర్. మీరు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు నెంబర్ ని సేవ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాటన్ dress అండి. కాటన్ dresses లో ఇది వచ్చేసి ఫ్లవర్స్ తో ఉంది చూడండి, ఫ్లవర్స్ వీవింగ్ తో ఉంది. పింక్ విత్ లైటిష్ ఆరెంజ్ లో ఉంది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి 500 ఓన్లీ. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ తో వస్తుంది బాటమ్. అండ్ టాప్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ తో వస్తుంది, బిగ్ ఫ్లవర్స్ తో, పింక్ కలర్ ఫ్లవర్స్ తో వస్తుంది. ఓకేనా. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా బాటమ్ అయితే ఏ వీవింగ్ లో ఉందో బాటమ్ టాప్ ఎలా ఉంటుందో అదే వీవింగ్ లో మనకి దుపట్టా కూడా వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, రీజనబుల్ ప్రైస్ మనకి, చాలా చాలా reasonable price. And delivery charges అయితే అడిషనల్ గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, మా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్. క్యాట్లాగ్ చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, మన క్యాట్లాగ్ లో ఉన్నట్టుగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ వీవింగ్ లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు చూసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, చాలా కాటన్ వైజ్. అండ్ మనకి టాప్ ఇలా వస్తుంది అండ్ బాటమ్ ఇలా ఫ్లవర్స్ వీవింగ్ తో వచ్చింది చూడండి, స్మాల్ బూటీస్ ఫ్లవర్స్ తో వచ్చింది విత్ వైట్ ప్రింటెడ్ లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి బిగ్ బూటీస్ తో వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాటన్ లో వచ్చింది విత్ ఫ్లవర్స్ డిజైన్ తో. మెటీరియల్ అయితే చాలా చాలా సాఫ్ట్ గా ఉంటాయి, కంఫర్టబుల్ ఉంటాయి మనకి స్టిచ్ చేసుకొని వేర్ చేసుకోవడానికి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 500 అండి.
చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇవి ఆల్రెడీ నేను ఒకసారి వీడియోలో లైవ్ వీడియోస్లో చూపించాను, మళ్ళీ చూపిస్తాను. మళ్ళీ రీస్టాక్ వచ్చేసి కాటన్ వేర్ కదండి, సమ్మర్ వేర్ కాటన్లో, సమ్మర్లో కాటన్ చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అందుకోసమని కాటన్లో అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది, మళ్ళీ వీడియో చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్లో వచ్చింది. Black with yellow colour weaving లో వచ్చింది చూడండి. ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, ఫుల్ గా ప్రింటెడ్ తో వచ్చింది. ఇది వచ్చేసి మనకి టాప్ లో కూడా బాటమ్ లో మనకి ఎల్లో కలర్ వీవింగ్ లో వచ్చింది చూడండి. అండ్ మనకి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ లో వచ్చింది. అండ్ టాప్ వచ్చేసి మనకి white and maroon colour weaving లో వస్తుంది. టాప్ ఇలా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా మనకి ప్లెయిన్ లో డిజైన్ వీవింగ్ లో and yellow colour and black colour weaving లో వచ్చింది చూడండి. సూపర్ ఉంది కదా డిజైన్ కూడా. ప్లెయిన్ మిక్స్డ్ లో స్మాల్ డిజైన్ తో వచ్చింది మిడిల్ లో. సూపర్ ఉంది కదండి బ్లాక్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, రీజనబుల్ ప్రైస్. కాంటాక్ట్ అవ్వండి, మా నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి నచ్చిన కలర్ని. బ్లాక్ లో అయితే సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ లోనే ఇంకొక వీవింగ్ లో వచ్చింది. వావ్, స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ తో వచ్చింది చూడండి. స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ లో టాప్ వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ట్రయాంగిల్ షేప్స్ లో బ్లాక్ వీవింగ్ లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. Maroon and blue colour white mix లో వచ్చింది. బాటమ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 500 అండి. దుపట్టా వచ్చేసి బ్లాక్ విత్ ట్రయాంగిల్ డిజైన్ లో వచ్చింది. రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ అండి. ప్యూర్ కాటన్ అన్నమాట. కాటన్ dresses ప్యూర్ కాటన్ లో మనకి రీజనబుల్ ప్రైసెస్ లో ఎక్సలెంట్ గా ఉన్నాయి కదండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైటిష్ ఎల్లో. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అన్ని స్మాల్ క్యాటలాగ్ పీసెస్. ఇవన్నీ వన్ వన్ పీసే ఉంటాయి ఇవన్నీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి yellow, lightish yellow with brown colour weaving లో వచ్చింది. టాప్ అయితే ఎల్లో వీవింగ్ లో స్మాల్ డిజైన్ తో వచ్చింది ఇలా.
బాటమ్ వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ తో బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. ఎల్లో కలర్ వీవింగ్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసి ఫుల్ గా. అండ్ దుపట్టా వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది కదండి కలర్ కాంబినేషన్ కూడా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, రీజనబుల్ ప్రైస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ECL అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. మేము ఏదైతే స్టాక్ చూపిస్తున్నామో సేమ్ అదే మీకు డిస్పాచ్ అవుతూ ఉంటుంది, ఓకేనా? అందులో మాత్రం ఏది ఏం ప్రాబ్లం లేదు. మీరు పార్సల్ ఓపెన్ చేసుకోవడానికి ముందు మాత్రం మీరు కంపల్సరీగా ఫోటో ప్రూఫ్ మాత్రం కంపల్సరీ ఉండాలండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి pink colour, wow, lightish pink colour, light and dark pink తో వచ్చింది. ఫ్లవర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి చూడండి, లైటిష్ ఈచ్ కలర్ లో గా ఉంది కదా. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా విత్ డిజైన్ తో వచ్చింది, సర్కిల్స్ డిజైన్ తో సూపర్ గా ఉంది కదండి. Excellent colour combination, light colour combination. ఇది వచ్చేసి దుపట్టా. సూపర్ ఉన్నాయి కదండి కలర్ కాంబినేషన్స్. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి, ఓన్లీ 500. లైట్ కలర్స్ కూడా చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి maroon with blue colour combination. ఇవన్నీ నేను చూపించినవన్నీ ప్రైజెస్ మనకి 500 ఓన్లీ అండి. ఇది వచ్చేసి మనకి టాప్ వైట్ వీవింగ్ లో ఉంటుంది, వైట్ అండ్ రెడ్ వీవింగ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్. బాటమ్ కూడా మనకి dark blue colour and dark reddish colour లో ఉంది టాప్ వచ్చేసి. బాటమ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ వీవింగ్ లో ఉంది విత్ వైట్ ఫ్లవర్స్ డిజైన్ తో వచ్చింది. దుపట్టా కూడా మనకి బ్లూ కలర్ వీవింగ్ లో వచ్చింది. బాటమ్ ఏదైతే ఎలా ఉంటుందో మనకి అలానే దుపట్టా కూడా అదే సేమ్ వీవింగ్ లో వస్తుంది. ప్రైస్ కూడా reasonable price, only 500. Pure cotton అండి. నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ లో మనకి టాప్ వచ్చింది ఇలా.
అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ విత్ స్మాల్ డిజైన్ తో వచ్చింది. బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. Ash and blue colour combination లో వచ్చింది ఇదైతే. ఇది వచ్చేసి చున్నీ green colour, blue colour, ash colour weaving లో వచ్చింది. 3 కలర్స్ వీవింగ్ లో వచ్చింది కలర్ కాంబినేషన్. ప్రైస్ కూడా ఓన్లీ 500 అండి. ఇవి నేను చూపించబోయే dresses అన్ని మెటీరియల్ dresses, అన్ని కాటన్ మెటీరియల్ dresses అండి. ఇవన్నీ ఓన్లీ 500 రేంజ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాకు వాట్సాప్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా మీకు చెప్తూ ఉంటాము, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి 500 రేంజ్లో 550 అండి. ఇది వచ్చేసి black with blue colour combination. ఇది వచ్చేసి మనకి 550 అండి. ఇది వచ్చేసి టాప్ ఇలా బ్లాక్స్ వీవింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్. ఇది వచ్చేసి దుపట్టా బ్లాక్ అండ్ మనకి బ్లాక్స్ వీవింగ్ లో డౌన్ లో వచ్చేసి మనకి ఇలా డిజైన్ తో వస్తుంది. అండ్ ఇలా వచ్చేసి బాటమ్. చూసారు కదండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. ప్రైజెస్ ఓన్లీ రీజనబుల్ ప్రైజెస్ అండి, ఓన్లీ 500 అండి. స్టాక్ కూడా చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. లైవ్ వీడియోస్ చూస్తూ ఉండండి, షార్ట్స్ చూస్తూ ఉండండి, లెంత్ వీడియోస్ చూస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి.